Praja TV Telugu news.
జిల్లాల గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, అభినవ్ అంబేద్కర్ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఈరోజు నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఉండబడే ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ పరిధిలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ప్రజా సమస్యల వేదికగా పద్మశ్రీ అవార్డు పొందినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గౌరవనీయులు పెద్దలు మాన్యశ్రీ డాక్టర్ మందకృష్ణ మాదిగ గారికి అభినందన సభ. అదేవిధంగా ఈరోజు మాకు శుభపరిణామం, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల పక్షాన ఏకైక గొంతుకగా 30 సంవత్సరాలు నిర్వార్య ఉద్యమాన్ని నడిపి దాన్ని గుర్తించిన మా ముందు తరం పెద్దలు ఉద్యమం మొదటి తరం ఉద్యమంలో అప్పుడు వయసు రీత్యా వయసు బాగున్నప్పుడు కూడా మా జాతి చిహ్నం ఏదైతే ఉందో డప్పు సంకనేసుకొని అప్పుడు ఎక్కడో ఒక దిక్కు మాకు ఉద్యోగస్తులు కనిపించేటోళ్ళు. అప్పట్లో ఉన్న ఉద్యోగస్తుల్లో ప్రథమంగా మా ఉమ్మడి జిల్లా నుంచి సారు ఉచ్చెర్ల నరసింహ సార్ గారు మాకు అప్పుడే మాకు ఆదర్శప్రాయంగా ఉంటూ చైతన్యపరుస్తూ ఎప్పుడైతే ఆయన డప్పు సంకనేసుకొని మీటింగ్ స్టార్ట్ చేసేటోడు, అంత ఆఫీసరు డప్పు కొడుతున్నాడనే ఉద్దేశం ఉల్లాసం మా దగ్గర వస్తూ ఇప్పటికి కూడా వర్గీకరణ అయిన సందర్భంగా కూడా ఇప్పుడు కూడా ఆయన వయసు రీత్యా ఆరోగ్యరీత్యా లెక్క చేయకుండా మమ్మల్ని ప్రోత్సహించే కాడ ముందున్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఎంఈఎఫ్ జాతీయ ముఖ్య సలహాదారులు పెద్దలు గౌరవనీయులు రిటైర్డ్ కమిషనర్ ఉచ్చెర్ల నరసింహ సార్ గారికి, ఈ సమావేశం ఏర్పాటు చేసిన MRPS జిల్లా ప్రధాన అధికార ప్రతినిధి తమ్ముడు బయలకుంట్ల మారిమారయ్య గారికి, ఎంఎస్పి జిల్లా ప్రధాన కార్యదర్శి జిల్లా ఉపాధ్యక్షులు అన్న రామాంజనేయ అన్న గారికి, అదేవిధంగా ఎంఈఎఫ్ తాలూకా నాయకులు అన్న సంజీవరాయుడు సార్ గారికి, ఈ సమావేశంలో పాల్గొన్న ఈ అభినందన సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మాదిగ జాతి రక్త బంధువులందరికీ పేరు పేరున గౌరవనీయులు మాన్యశ్రీ డాక్టర్ మందకృష్ణ మాదిగ గారి తరఫున నంద్యాల జిల్లా మహాజన సోషలిస్ట్ పార్టీ సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. 30 సంవత్సరాల వర్గీకరణ ఉద్యమం ఈదుమూడి అనే ఒక మారుమూల గ్రామంలో ఒక సామాజిక న్యాయం కోసం మొదలుపెట్టిన ఈ ఉద్యమం లక్ష్యం మాదిగ జాతీయదైన ఆ లక్ష్యం వర్గీకరణ లక్ష్యమైన దాన్ని కొనసాగిస్తూనే మానవీయ కోణం ఉద్యమాలు, మానవతా ఉద్యమాలు చేసిన ఘనత గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారికి దక్కుతుంది. అందులో భాగంగానే గుండె జబ్బుల పిల్లల నుంచి ఈరోజు ఒంటరి మహిళల వరకు గుండె జబ్బుల పిల్లల ఉద్యమం తీసుకుంటే ఆరోగ్యశ్రీ కార్డు రావడం, ఆ ఆరోగ్యశ్రీ కార్డు దేశవ్యాప్తంగా ఆదర్శంగా నిలవడం, పెద్దలు మాజీ ముఖ్యమంత్రి క్రీస్తుశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హఠాత్మరణం ఒక వారం ముందర ఈ ఆరోగ్యశ్రీ కార్డు వచ్చిందంటే ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. మందకృష్ణ మాదిగ గారు నడిపిన గుండె జబ్బుల పిల్లల ఉద్యమమే ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు వచ్చిందని ఆయన నిండు శాసనసభలో ఒక వారం ముందు చెప్పడం కూడా కష్టం చేసిన వాళ్లకు ఫలితాలు దక్కినట్టున్నాయి. ఎన్నో విజయోత్సవాలు, ఎన్నో విజయ ధర్నాలు, ఎన్నో విజయం సాధించిన ఉద్యమాలు. ఆకలి కేకల పోదయాత్ర 2 కిలోల బియ్యం నుంచి 5 కిలోల వరకు, 200 పింఛను నుంచి ఈరోజు 4000 వరకు, 370 పింఛను నుంచి 6000 వరకు. అభినవ్ అంబేద్కర్ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, సామాజిక పరివర్తకులు శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. MRPS, MRPS.
అట్నే అట్నే కట్ చేయలేదు సార్. పట్టుకోనా చేయబట్టు సార్.
పట్టుకో.
కొంచెం దూరం రారి, వాళ్ళిద్దరు కట్ చేస్తారు.
కొద్ది ఎడంగా రారి.
తినిపి సార్, కత్తిలో సార్, నాకు తినిపి.
పట్టుకోండి పట్టుకోండి.
ఇక్కడ ఇక్కడ కృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
జై మాదిగ.
లైట్గా ఉడికట సార్.